సమాధానం చెప్పుకోకుండా నేనేదో తెల్లబట్టలు వేసుకున్నానంటే ఊరుకుంటానా? ప్రెస్ మీట్ పెడితే అయిపోదు కదా సార్. ఇప్పుడు వాడు వచ్చి ఎమికబుల్గా మాట్లాడి పెద్ద మనుషులు, నాకు పెద్ద మనుషులు ఎవరంటే ప్రెస్ వాళ్ళే, నాకు మీడియా మిత్రులే పెద్ద మనుషులు. వాళ్ళు ఏది చెబితే అది వింటా. వాళ్ళు అంతా వాళ్ళకి అసోసియేషన్ ఉంది కదా, వాళ్ళే చెప్పమనండి. ఈ జరిగిన దాంట్లో 1% దెందులూరు ఎమ్మెల్యే ప్రభాకర్ తప్పు ఉందని తేలిస్తే ఆ తప్పుకు క్షమాపణ చెప్పి అయ్యన్న పాత్రుడు గారి దగ్గరికి వెళ్ళి నేనే రిజిగ్నేషన్ ఇచ్చి వచ్చేస్తా. నాది లేదు అంటే సాక్షి వాడు ఏమి జరిగినటువంటి నష్టాన్ని ఈ అబ్బిగాడు కుట్రతో జరిగింది. ఇది అబ్బిగాడు అందరికంటే ముందు పోస్ట్ చేసింది ఆడే, మీడియాలోకి రాకముందే, సాక్షి వాడికి రాకముందే పోస్ట్ చేశాడు ఇది. వాడి పాత్ర ఉంది దీంట్లో. వీళ్ళంతా పెద్ద ప్లానింగ్ చేసి మమ్మల్ని ఇరికిద్దామని చూశారు. మా చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు, పవన్ గారు ఈ మీడియాలో వచ్చేస్తే కనుక ఏం జరిగిపోయిందో యాక్షన్ తీసుకోమంటారేమోనని ఆ ట్రాప్లో వీళ్ళు పడతారేమో ట్రై చేశారు. ట్రాప్ చేశారు సార్ ఇది మమ్మల్ని. ఇప్పుడు మేము కనీసం ఇంత మమ్మల్ని ఏ తప్పు లేకుండా అల్లరి చేస్తుంటే కూడా మేము రోడ్డు మీద రాకపోతే ఏం చేయం సార్? ఈ కూటమి వచ్చిన తర్వాత మా కాళ్ళు చేతులు కట్టేసినట్టున్నాయి. వాస్తవం ఆలోచించండి సార్ మీరు. మీరు వాళ్ళకి చెప్పండి, ఏమీ ఇబ్బంది లేదు, బందోబస్తు ఉంది, ఇన్స్పెక్టర్ ఉన్నారు, సబ్ ఎస్ఐలు ఉన్నారు, మీ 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 వ్యాన్ వాళ్ళు, మీ జింగిల్ బ్యాచ్ ఉంది. మేము ఎవరిని ఏమి డిస్టర్బ్ చేసే ఉద్దేశం లేదు. ఈ రోడ్డు మీద వాళ్ళు కూడా దారి కూడా ఇచ్చి పంపిస్తున్నాం వాళ్ళని వస్తే. ఈ విషయం తేల్చే వరకు వెళ్ళాం సార్. అరగత కాదు, వంట వరకు పెడతాం, ఇక్కడే పడుకుంటాను నేను టెంట్ వేసి జంకానా కూడా తెప్పిస్తా. నైట్ కూడా ఇక్కడ పడుకుంటాం తేల్చకపోతే. లేదంటే ఇప్పుడు చెప్తున్నాం, సాయంత్రం లోపు తేల్చకపోతే ఈ జిల్లాలో రేపు పొద్దున్న ఉదయం పేపర్ రాదు. తాడేపల్లి కూడా మా జిల్లాలో ఎంటర్ అయితే ఆపేస్తా, అక్కడ పేపర్నే రానేను చెప్తున్నాను కదా. మా సమస్య లేదండి. వాళ్ళు ఎముకబుల్గా ఏం జరిగిందో, తప్పు జరిగిందా లేదా, తప్పు జరిగితే ప్రతి మనిషికి ఉంది సరి చేసుకునే అవకాశం. వాడు మమ్మల్ని మిస్యూజ్ చేశాడు, మాకు తప్పుడు సమాచారం ఇచ్చాడు, మేము పొరపాటున పడ్డామనే మాట వాడు మెన్షన్ చేయాలి దాన్ని. లేదా ఎందుకు ఊరుకుంటామండి? అట్లాగే సార్ మీరు చెప్పండి, పేపర్ కూడా రానివ్వండి. రేపు మన జిల్లాలో ప్రింట్ అవుతుంది, ఇది ఈస్ట్ గోదావరిలో ప్రింట్ అవుద్ది, ఏలూరు జిల్లాకు రానివ్వను. అట్లాగే.
నా కాన్స్టిట్యున్సీ లిమిట్ గుండుగోలు. గుండుగోలు దగ్గర నుంచి ఈ పక్కన రాదు, రానేమో.
రానిచ్చేదేనండి. అక్కడ సాక్షి అక్కడికే వెళ్తాం మొత్తం అందరూ. ఎక్కడికి రాదు అంతే.
ప్రత్తిపాడు, ప్రత్తిపాడు.
ఆ గేట్ కాడే ఉంటాం మొత్తం ప్రింటింగే.
ప్రింటింగ్ ఆపేస్తా, లోపలికి వెళ్ళను, బయటకు వెళ్ళను, లోపలికి వెళ్తా.
లోప ఎవరికి సమాధానం చెప్పాలి?
దాంట్లోకి ఏం చేస్తారు? ఇంతకు మించి ఏమైనా చేస్తారా? 67 రోజులు ఉత్తుపునాన్ని పడదేయండి నన్ను జగన్. 67 రోజులు జైల్లో ఉన్న ఉత్తుపునానికి మేమేం తప్పు చేసామని రాస్తున్నాడు. వాళ్ళ మాజీ ఎమ్మెల్యేలాగా మేము దోపిడీ చేసామా చెప్పండి? దోపిడీ చేస్తే ఇప్పుడు కట్టేస్తారు రోడ్డు మీద నుంచి.
తాడేపల్లి మొత్తం ఇల్లు.
నాకేదో పని పాట లేకుండా నేను వచ్చి రోడ్డు మీద కూర్చున్నాను అనుకున్నాడేమో, పని పాట లేకుండా నేను వచ్చి ఇక్కడ కూర్చున్నాను అనుకున్నాడేమో. అతనితో బ్యూరోతో మాట్లాడండి. మీరు మాట్లాడే ఏ విషయం చెప్తే తాడేపల్లి పురమాయించుకుంటా.
మాట్లాడి వస్తున్నానని చెప్పారు కదా సార్.
ఓకే, మీడియా మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా సాక్షి యాజమాన్యం, దానికి సహకరిస్తున్నటువంటి ఇంకా వేరే పేర్లు చెప్పను, కొన్ని మీడియా, ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, తప్పు జరిగినప్పుడు బాధితుడి పక్షాన ఎవరైతే ఈ సమాజం నుంచి అణిచివేతకి గురవుతున్నాడో, ఇబ్బందులకు గురవుతున్నాడో వాడి పక్షాన ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఉంటే తప్పులేదు. కానీ ఈ సాక్షి లాంటి పత్రిక కావచ్చు, ఛానల్ కావచ్చు, వీళ్ళు ఒక రాజకీయ దుర్బుద్ధితో, రాజకీయ స్వార్థంతో ఏ రకమైనటువంటి సంబంధం లేని నన్ను స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహం దగ్గర ఎవరో బాబురావు అనేటువంటి వ్యక్తి చెయ్యి కోసుకుని ఆత్మహత్యా ప్రయత్నం చేశాడు. ఎన్టీఆర్ సాక్షిగా చింతమనేని బాధితుడు రక్త తర్పణ అని హెడ్డింగ్ పెట్టి దీనికి కొంతమంది ఈ నియోజకవర్గంలో కోట్లాది రూపాయలు డబ్బులు ఎగ్గొట్టి ఇక్కడ తిరగలేక, సమాధానం చెప్పుకోలేక దీన్ని పబ్లిసిటీ చేసి మాకు లేని తప్పుని మాకు ఆపాదించటానికి, ఇంకా ఇంత జరిగిన 11 సీట్లకే పరిమితమైన, అలా పరిమితం అవటానికి కారణం సగం సాక్షి పేపరు, సగం టీవీ, సగం వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ మంత్రులు, వాళ్ళ నాయకులే. 151 సీట్ ఇస్తే అధికారాన్ని ఏం చేసుకోవాలో తెలియక నెత్తికేసి కొట్టుకోవాలో నేలకేసి కొట్టుకోవాలో అర్థం కాక రాష్ట్రాన్ని నడి రోడ్లో వ్యవస్థరం చేశారు రాష్ట్రాన్ని. వీళ్ళు వాళ్ళ నా గురించి ఎవరో ఆత్మహత్య చేసుకోబోయారు, ఏదో జరిగిందని అన్నారు. ఈ బాబురావు అనేటువంటి వ్యక్తిని, వాళ్ళ భార్యని నేను గుర్తుపట్టగలనా? నాకేమైనా సంబంధం ఉందా? వాళ్ళు వాళ్ళు పొలాలు కొనుక్కున్నారు, అమ్ముకున్నారు, లావాదేవీలు వాళ్ళ మధ్యలో జరిగినాయి. కొనుక్కున్నవాడు మా కూటమి నాయకుడైనంత మాత్రాన ఎమ్మెల్యేకి సంబంధమా? మా పార్టీ వాళ్ళు కొనుక్కోకూడదా? మా పార్టీ వాళ్ళు వ్యాపారం చేసుకోకూడదా? ఏ నిబంధన నేను అతిక్రమించానని నా మీద ఎలిగేషన్ పెట్టారని నేను అడుగుతున్నాను. ప్రధానంగా సాక్షి పేపర్ని, సాక్షి టీవీని, ఆ తర్వాత కొంతమంది స్క్రోలింగ్లు, న్యూస్లు వేసినటువంటి వాళ్ళని, సోషల్ మీడియాలో దీన్ని షేర్ చేసినటువంటి వాళ్ళని, మీకు సిగ్గు లజ్జ ఉంటే 1% అయినా నా పాత్రను మీరు ఏ రకంగా అయినా ఎస్టాబ్లిష్ చేస్తే నేను రాజకీయాల్లో తప్పకుండా. మీరేం సమాధానం చెప్తారని అడుగుతున్నా. వాడెవడో పనికి మాలిన ఒక ఎదవ, వాళ్ళ కూతురు డాక్టరు, వాళ్ళ అల్లుడు డాక్టరు, ఏమైనా మీరు పాయిజన్ తీసుకుంటే ఏదో రకం 1 ml లోనికి వెళ్ళినా ఎంతో కొంత ఆర్గానిక్ మీద పడుద్ది, ఆర్గాన్ డ్యామేజ్ అయితే మనకి ప్రాబ్లం వస్తుంది. కానీ ఇదైతే మేము చిన్న గాయం కాబట్టి దీన్ని మళ్ళీ 10-15 రోజుల్లో ఇబ్బంది లేకుండా చేస్తాం. కానీ అతని మీదే బ్లేమ్ పెడితే చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు సెంట్రల్ ఆఫీసులో కనుక ఇన్సిడెంట్ జరిగితే వెంటనే మనం 90 లక్షలు ఎగ్గొట్టేయచ్చు, మన అగ్రిమెంట్ అంతా రద్దు అయిపోద్ది. అధికారం ఉన్నంత మాత్రాన నువ్వు రాసిన అగ్రిమెంట్ రద్దు అవ్వదు. అధికారం ఉన్నంత మాత్రాన నీ కమిట్మెంటు ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు తప్పించలేరు.
నీకు నిజంగా అన్యాయం జరిగినప్పుడు, నువ్వు నిజంగా బాధితుడు అయినప్పుడు నా మీడియా మిత్రులు ఉన్నారు, నీది ధర్మం అని నా మిత్రులు ఎవడైనా కనుక ఒక్కడు చెబితే మా కార్యకర్తని రెండు లెంపకాయలు బీకి వాళ్ళే తప్పని చెప్తున్నారు కదా, నువ్వు ఎందుకు ఇలా నడుస్తున్నావు అని చెప్పి నేను మందలిస్తా. తప్పంతా నీ కింద పెట్టుకుని ఎవడబ్బ డబ్బని 90 లక్షలు తీసుకున్నావు. ఇదిగో ఇదిగో అగ్రిమెంట్ రాసావు. ఎప్పుడు ఎన్నో తారీఖు ఇది? 14/8/2024 రాసావు అగ్రిమెంటు. నువ్వు అమ్మింది 1,31,00,000 అమ్మావు. 9 ఎకరాల 57 సెంట్లు బిల్లు మొత్తంగా అమ్మావు. ఇగో సంతకాలు నీవి, నీ పెళ్ళాని, కొనుక్కున్నోడి అమ్మినోడి. మేము రాసాము ఇది,
క్యాష్
మాకు సంబంధమా? ఇదిగో డబ్బులు ఏ రకంగా తీసుకున్నావో, ఏ రకంగా లావాదేవీలు జరిగినాయో నువ్వు రాసి సంతకం పెట్టినటువంటి సంతకాలా కాదా?
సంతకాలు.
ఈ ఏమైనా పోజరియా పోనే ఇవాళ తెప్పించాల్సి వచ్చింది నేను. ఎందుకనంటే ఈ సాక్షి ఓడేసినటువంటి పేడకి, ఈ సాక్షి వేసినటువంటి రోడ్డు పక్కన డ్రైన్లో ఉన్నటువంటి మురుగు నా తెల్ల బట్టల మీద వేసి నన్ను, నా పార్టీని, మా నాయకుల్ని, కార్యకర్తల్ని, మాకున్నటువంటి అభిమానుల యొక్క మనోభావాల్ని వీళ్ళు ఈ రకంగా దెబ్బతీస్తున్నారు. మా ఆత్మస్థైర్యాన్ని తగ్గిస్తడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ ఆవేదనతోనే సాక్షి మీద శాంతియుతంగా నిరసన తెలియజేయడానికి వచ్చాను. నేను నిజంగా చేయాలంటే వాళ్ళు చేసినట్టుగా నేను చేయాలంటే వాళ్ళ ఆఫీసు ఫర్నిచరు ఈ పాటికే తగలడిపోయేది. వాళ్ళు చేసినటువంటి పద్ధతిలోనే మేము నడిస్తే, మేము గాంధీ మార్గంలో నడుస్తున్నాం, శాంతియుతంగా నడుస్తున్నాం. ఆ రోజున పోలవరం రైట్ మెయిన్ కెనాల్లో మా నాయకులు కార్యకర్తలు మీరు అక్రమంగా తోలుతుంటే ఆపుతాకెళితే అప్పుడున్నటువంటి అబ్బయ్య వాళ్ళ అనుచరులు వెళ్ళి దాడి చేసి 5 కార్లు బద్దలు కొట్టారు. ఆ కార్లు బద్దలు కొట్టిన దాంట్లో నా జీపు కూడా ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఉంది. ఒక్కరోజైనా సాక్షి వాడు వీళ్ళు ఇంత దౌర్జన్యం చేశారని స్క్రోలింగ్ అన్నా పెట్టలేదు ఏంటని అడుగుతున్నా. సాక్షి వాడికి కళ్ళుండవా? సాక్షి వాడికి చెవులుండవా? సాక్షి వాడు గడ్డి తిని బతుకుతున్నాడా? లేదంటే అసిద్ధం తింటున్నాడా వీడు రోజు? దీంట్లో పనిచేసేటువంటి వాళ్ళు, ఈ రాసేటువంటి వాళ్ళు, దీన్ని సహకరించేటువంటి వాళ్ళు కడుపుకి ఏం తింటున్నారని అడుగుతున్నా. ఎందుకు ఇలాంటి కక్కుర్తి పనులు చేస్తున్నారంటున్నా. రాజకీయంగా ఎదుర్కోవాలంటే నేను సూపర్ 6 హామీ ఇచ్చాను. కూటమి ప్రభుత్వంలో ఉన్నా మేము తప్పులు చేస్తుంటే నిలదీ నేను సమాధానం చెప్తా. ఏంటయ్యా 10 నెలలు అయింది ఎప్పుడు పోస్తావని అడుగు.
నేను ఆన్సర్ చేస్తా. డ్రైన్ సంగతి ఏంటి, ఇబ్బంది పడుతున్నారని అడుగు, ఆన్సర్ చేస్తా. ఇల్లు కట్టుకున్నాడు, బిల్లు రాలేదేంటి అని అడుగు, ఆన్సర్ చేస్తా. నీళ్లు రావట్లేదు, ఇబ్బంది పడుతున్నారని అడుగు, ఆన్సర్ చేస్తా. కరెంట్ ఎలగట్లేదు అని అడుగు, ఆన్సర్ చేస్తా. ఎందుకు వచ్చినా ఈ చవటా పనులు, ఈ చౌకబారు రాజకీయాలు, ఎవరిని రాజకీయంగా బలహీనపరుద్దామని ఈ కుటిల ప్రయత్నాలు చేస్తున్నారు? ఎందుకు చేయాల్సి వస్తుంది? సమాధానం చెప్పాలి. ఎందుకు, ఏం జరిగిందని. పోనీ 1% ఇన్వాల్వ్మెంట్ ఉంది కదా అని మీరు అంటారా? కొనుక్కున్నాడు బాగానే ఉన్నాడు, తోలుకున్నాడు బాగానే ఉన్నాడు, దాంట్లో మిషన్ పెట్టి దాన్ని తవ్వి దాన్ని బాకీ తీర్చుకున్నాడు బాగానే ఉన్నాడు. కందకే లేదు, దురద కత్తిపేటకే లేదు, మధ్యలో నన్ను ఎందుకు లాక్కొచ్చారయ్యా? నాకేంటి సంబంధం ఉందని లాక్కొచ్చారు? నన్ను ఎందుకు అలర చేయదలుచుకుంటున్నారు? నా పేరు చింతమనేని బాధితుడి రక్త తర్పణ స్వర్గీయ ఎన్టీఆర్ సాక్షిగా అనే మాట రాయబట్టే నేను మా నాయకులు కార్యకర్తలు రోడ్డు మీదకి వచ్చాను తప్ప, లేకపోతే సాక్షి మీద ఏం మాకు వేరే ఉద్దేశం ఏం లేదు, దాంట్లో పనిచేసే వాళ్ళ మీద ఏమీ మాకు వేరే భావం లేదు. కానీ ఇలాంటి నీచమైన పనులు ఇన్నాళ్ళు చేశారు, జగన్నే అధికారానికి దూరం చేశారు. ఇంకా ఏం చేద్దాం అనుకుని మళ్ళీ మా మీద టార్గెట్ పెట్టి రాస్తున్నారని అడుగుతున్నా. దీనికి సమాధానం స్పష్టమైనటువంటి హామీ ఇవ్వకపోతే సాక్షి పేపర్ కానీ సాక్షి టీవీని కానీ ఈ జిల్లాలో తిరగనివ్వను. అది తప్పైనా, అది ఒప్పైనా, అది న్యాయమైనా నేరమైనా వీటి మీద గనక మేము గనక మా నాయకులు కార్యకర్తలు సాటిస్ఫాక్షన్ అయినటువంటి సమాధానం యాజమాన్యం నుంచి వాళ్ళ యొక్క ప్రతినిధుల నుంచి ప్రతిస్పందన రాకపోతే వాళ్ళ టీవీని కానీ వాళ్ళ పేపర్ను కానీ తిరగనివ్వను. రోజు వచ్చే పేపర్ని తాడేపల్లిగూడెం దాటి రానివ్వను, చెప్తున్నా. కబడ్దార్, తాడేపల్లిగూడెం దాటొస్తే నేను లేనట్టే భూమి మీద. ఇంకా ముందే చెప్తున్నా. కానీ సరి చేసుకోండి, ఇలాంటి పనులు మళ్ళీ పునరావృతం అయితే కూడా ఊరుకోను. ఉంటే రాయి రాయి నిలది, తప్పు చేస్తే సమాధానం చెప్తా, చెప్పలేకపోతే ప్రజాక్షేత్రం నుంచి వైదొలుగుతా. అంతేగాని పిచ్చి పిచ్చి ఆటలు ఆడిస్తానంటే మర్యాదగా ఉండదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మీ ద్వారా తెలియజేస్తున్నా, ఇలాంటి పనులు కరెక్ట్ కాదు. మీ వాళ్ళని ఇట్లా ఎంకరేజ్ చేసే నీకు ఆ పతనమైనటువంటి పరిస్థితి తెచ్చుకున్నావు. ప్రతిపక్ష హోదా లేకుండా పోవటానికి కారణం ఇలాంటి చౌటాగాళ్ళందరూ నీ నాయకులుగా ఉండబట్టే ఇది జరుగుతుంది. అబ్బిగాడు లండన్లో ఉండి ఆడతాడు గేము, షేర్ చేస్తాడు. వీడొక్కడికే ఎట్టెళ్ళింది అది? ఫస్ట్ షేర్ చేసింది ఆడే, అబ్బిగాడే.
కావాలంటే చూడండి మీరు టైము డేట్ అంతా. వాడికే ఎట్లా వెళ్ళింది? ఎవడి కుట్రలో ఎవరిని బలి చేద్దాం అనుకుంటున్నారు? నువ్వు 10 కోట్లు కొల్లేరు డబ్బులు కొట్టేసి నువ్వేంట్రా నీతి కబుర్లు చెప్తున్నావు? ఎవడో చెప్తావు నీ నీతి కబుర్లు? వస్తే కట్టేస్తాం, నడి రోడ్డు మీద కట్టేస్తా. చట్టానికి చెప్పాం, చట్టం స్పందించట్లా. న్యాయానికి చెప్పాం, న్యాయం స్పందించట్లా. చూస్తూ ఊరుకోలేం. జరిగిన అన్యాయాన్ని నిలదీసే హక్కు మాకుంది, నిరసన తెలియజేసే హక్కు మాకుంది. మేము సాక్షి ఆఫీస్ ముందు మేము వచ్చి ధర్నా చేస్తున్నామంటే మాకు అది ప్రజాస్వామ్యబద్ధంగా వచ్చినటువంటి హక్కు. మేమేం బ్లాక్మెయిలింగ్ చేయట్లా, మేమేమి థ్రెటనింగ్ చేయట్లా. మీరు చేస్తున్నటువంటి తప్పుడు రాతలకి, తప్పుడు కోతలకి సమాధానం చెప్తున్నాం. మీరే నా ప్రతినిధులు, నాకు పెద్ద మనుషులు. మీ తప్పు ఉంది కదండి, మీ వాళ్ళు తప్పు చేశారు కదా అని చెప్పమానండి. ఇక్కడ 90 లక్షలు కడితే ఇంకా 41 లక్ష కట్టాలి. 41 లక్ష వాడి దగ్గర డబ్బులు లేవంటే నీ బోటి దగ్గర తెప్పించి 41 లక్ష కూడా ఆడికి ఇస్తానన్న ప్రకారం నువ్వు డబ్బులు ఇవ్వాలి కదా, నువ్వు ఎందుకు ఇవ్వలేదని కేకలేసానో లేదా అడగండి, మందలించానో లేదా అడగండి, డబ్బులు కట్టమని. నేను డబ్బులు తీసుకోను, నా 90 లక్షలు నేను ఇవ్వను, నా పొలం నాకు ఖాళీ చేసి ఇప్పించండి అంటున్నాడు. ఇది ఎక్కడ ధర్మం? ఒకసారి అమ్మేసిన తర్వాత కుదరదంటే కుదురుద్దా? ఒకసారి దేనికో తాళి కడతాం, తల్లిదండ్రులు చెప్పారనో ఇష్టపడో, మనకి దానికి తగు వచ్చింది. మళ్ళీ కోర్టులో డైవర్స్ తీసుకునేదాకా అది మన పెళ్ళామే కదా, డైవర్స్ తీసుకోవాలి కదా, ధర్మమే కదా అది. ఏది ఏ విధానాన్ని పాటించకుండా ఇలాంటి కుయుక్తులతో ఎవరి రాజకీయ జీవితాలతో మీరు ఆడుకుంటున్నారో అని అడుగుతున్నాను నేను. నేనేమంటున్నా తప్పుగా? ఒక్కసారి మీరైనా నా గురించి చేసినా ఇంకోళ్ళ గురించి చేసినా ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. ఒక్కసారి ఎవడి మీద అయితే మనం ఎలిగేషన్ చేస్తున్నామో అతన్ని వివరణ అడగండి, మీ బాధ్యత అది. వివరణ అడిగితే మీకు కొంతవరకు నిజానిజాలు బయటకు వస్తాయి. ఏమీ లేకోకుండా ఒక అమ్ముడు పోయినోళ్ళలాగా దీనికి డబ్బులు తీసుకుని చేసే వేరే వాళ్ళకి తేడా ఏమైనా ఉందా? ఆ బిజినెస్కి ఈ బిజినెస్కి ఏమైనా తేడా ఉంటే చెప్పండి నాకు. నేను నా నోటితో చెప్పలేకపోతున్నా ఆ మాటల్ని. అందుకని ఆ బిజినెస్ ఈ బిజినెస్ అంటున్నా. మీరందరూ చదువుకున్న వాళ్ళు, విద్య చదువుకున్న వాళ్ళు, ఆలోచిస్తే అందరికి అర్థం అవుద్ది కాబట్టి. ఇంత దిగజారున పనులు అవసరమా రాజకీయం చేయడం కోసం? నిజాయితీగా సేవ చేయి, ఇవాళ కాకపోతే రేపు వస్తుంది అవకాశం. సేవ చేసిన వాడికి ఎప్పటికైనా అవకాశం వస్తుంది, అంతే తప్ప ఈ పనులేంటి? ఒక్కసారి మీరు ఆలోచించండి మిత్రమా. ఓకే, ఇంకేమైనా డౌట్ ఉందా మీకు? ఇంతకంటే స్పష్టంగా ఏమైనా చూపించనా?